హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత ఆ రోజు నైట్ తీసిన వ్లాగ్ అనమాట. అయితే ఇలా నేను ఒకసారి వీడియో తీసాను కదా, చిన్నవి కిటీస్ ఉన్నాయని చెప్పి, అవి బాగా పెద్దగా అయిపోయాయి. ఎప్పుడైనా ఇంకా నైట్ అలా అన్నం తినడానికైతే వస్తాయన్నమాట. అయితే అమ్మ పెరుగన్నం అలా పెడుతుంది, రోజు అలానే పెడుతుందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇలా షాపింగ్కి అయితే వచ్చేసాము. మాకు దగ్గరలోనే ఏంటంటే ఇలా అన్నీ కూడా ఒకే దగ్గర హోల్సేల్గా దొరుకుతాయి. అందుకని చెప్పేసి కిచెన్కి కావాల్సినవి కొన్ని తీసుకుందాము అని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాము. నేనేంటంటే కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి అన్నప్పుడు ఈ ప్లేస్కి అయితే వస్తామన్నమాట. ఇంకా ఇక్కడ పెన్నెం పెన్నాలు ఇవన్నీ కూడా హండ్రెడ్ రూపీసే అండి. ఇంకా కొన్ని ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా నాన్ స్టిక్కే, కానీ అదో రకమైన నాన్ స్టిక్ అండి. ఇంకా ఇది ఉంది కదా, ఈ బాండీ మీద పడిందనమాట నా కన్ను. ఫ్రైడ్ రైస్ ఈజీగా చేసుకోవచ్చు, చికెన్ ఫ్రై కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి ఇదైతే తీసుకుందాం అనుకున్నా. కానీ బోలెడని ఉన్నాయండి మా ఇంట్లో. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు సామాన్ల పిచ్చి అని మీకు తెలుసు కదా, ఎప్పుడు కూడా ట్రెడిషనల్గా ఉన్నవి అలాంటివి అయితే తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఫస్ట్ అయితే చూశాను, కానీ ఇంకా ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలా వేరేటివి చూస్తూ వెళ్ళిపోయాను అనమాట. ఎప్పుడూ కూడా కిచెన్ని ఒక ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టము. అంటే రకరకాలుగా పెట్టుకోవడం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా కిచెన్కు సంబంధించినవి ఏవైనా నాకు అవసరమైనవి మాత్రమే తీసుకుంటాను. ఇంకా అనవసరమైనవి తెచ్చుకొని డంప్ చేయడం కూడా నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఈ మధ్య అయితే కాస్త ఎక్కువ సామాన్లు కొన్నాను కదా, ఏంటంటే ఎక్కడికైనా షిఫ్ట్ అవ్వాలి అంటే చాలా కష్టమైపోతుంది. అవన్నీ కూడా మళ్ళీ నీట్గా సర్దుకోవాలి, వాటిని అట్టపెట్టెలలో సర్దుకోవాలి. ఇంకా ఎక్కువ ఏంటంటే నేను గ్లాస్ జార్స్ అలా యూస్ చేస్తాను. ఇంకా షిఫ్ట్ అయ్యేటప్పుడు ఒకటి రెండు పగలగొడుతూనే ఉంటారనమాట. అలాంటప్పుడు కొంచెం బాధగా అనిపిస్తుంది, ఎంత ఇష్టంగా కొనుక్కుంటే వీళ్ళంతా పాడు చేశారనిపిస్తుంది నాకు. ఇక్కడైతే కుండలు ఉన్నాయి కదా, ఈ రెండు కలిపి హండ్రెడ్ రూపీస్ అట. ఇంకా నా దగ్గర ఉన్నాయిలే అని చెప్పేసి అమ్మ తీసుకుంటా అంటే ఇంత చిన్నవి ఎందుకు, కాస్త పెద్దగా ఉన్నవి అయితే తీసుకో అని చెప్పాను. ఏదో ప్లాస్టిక్లో పెట్టుకొని తినడం అంత సేఫ్ కాదండి. నేను మ్యాక్సిమం మా ఇంట్లో అయితే ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తాను. ఇంకా ఏదైనా ఇంకా దాంట్లోనే పెట్టాలి అంటే ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ ఉంటుంది కదా, దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం అన్నీ కూడా తీసేసాను నేను.
అమ్మకేంటంటే ఇది బాగా నచ్చింది. ఏదైనా మామిడికాయ చట్నీ అలా పెట్టుకోవచ్చు, లేకపోతే అట్లీస్ట్ ఉప్పు అయినా వేసుకోవచ్చు కదా అని చెప్పి అనిందనమాట. ఇందులో ఏంటంటే ఉప్పు వేస్తే అంత కొరికి పెడుతుందండి, అంటే ఉప్పు అంత ఇదిగా దీంట్లో ఉండదనమాట. అందుకని చెప్పేసి ఇంకా చట్నీకి అయితే తీసుకుంది ఆ జారు. కిచెన్కి కావాల్సిన ఎనీ ఐటమ్, ఏ ఐటమ్ అయినా కూడా ఇందులో అయితే ఉంటాయన్నమాట. వాష్రూమ్స్కి బ్రష్లు ఇవన్నీ కూడా కొత్త కొత్తవి అయితే కనిపించాయి నాకు. ఇంకా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఏదైనా మొక్కలు నాటుకోవాలంటే మనకు కుండీలు అవసరం అవుతాయి కదా, అవి కూడా ఇందులో అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇంకా తీసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకులే ఊరికే అన్నీ తెచ్చుకున్నా మెయింటైన్ చేయలేం కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదు. ఇంకా నాకు ఒక అద్దె ఇంట్లో ఎలా ఉండాలనో ఎంతవరకు పెట్టుకోవాలనో అంతవరకు మాత్రమే పెట్టుకుంటాను నేను. ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎవరికైనా బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలన్నా, లేకపోతే ఇల్లు కట్టింటారు కదా వాళ్ళు, ఏదైనా గృహప్రవేశానికి అలా పిలిచినప్పుడు అలా గిఫ్ట్లు కూడా బాగున్నాయి. మనం మనీ పెడితే ఎట పోతాయో ఏంటో కానీ ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే ఎప్పుడూ గుర్తుండిపోతాం కదా. నేను ఎప్పుడైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇలాంటివే ఇవ్వాలి అనుకున్నాను ఇప్పటి నుంచి అయితే. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. కొత్త కొత్తగా ఎన్ని రకాలుగా వచ్చాయో ఏంటో. ఒకసారి మనం తెచ్చుకున్నాం అనుకోండి, దానికి ఆపోజిట్గా ఇంకొక రకం వస్తుంది. ఇక్కడైతే వాష్రూమ్ బ్రషెస్ అయితే చూస్తున్నాం అనమాట. అందులో అయితే ఒకటి తీసుకుందమ్మ. నేనేంటంటే స్నాక్స్కి రెగ్యులర్గా మా వారికి పెట్టాలి కాబట్టి ఒకటి తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడైతే ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉన్నాయి. ఇవైతే హండ్రెడ్ రూపీసే అండి. నేనేంటంటే ఆన్లైన్లో వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పెట్టి తెచ్చుకున్నాను. ఇక్కడ చిప్స్ కటర్ ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది కూడా హండ్రెడ్ రూపీసే అనమాట. ఫ్రిడ్జ్లో లైక్ అయితే ఇలా ప్లాస్టిక్ అయితే బాగుంటాయి, కానీ ఇంకా నేను ప్లాస్టిక్ చాలా వరకు అవాయిడ్ చేస్తున్నాను కాబట్టి వాటిని కొనాలి, కిచెన్కి ఏవైనా చూడాలి అంటేనే తీసుకుంటానేమో అని చెప్పేసి కొంచెం ఆలోచన చేస్తూ ఉంటాను కిచెన్ ఐటమ్స్ దగ్గరికి వెళ్ళాలంటే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమీ తీసుకోలేదండి, కానీ చాలా బాగా నచ్చాయి. కానీ ఇక్కడ స్నాక్స్ బాక్స్లు ఉన్నాయి కదా చిన్న చిన్నగా, అవైతే తీసుకున్నాను అనమాట. మా వారికి ఈజీగా పెట్టి ఇవ్వడానికి ఉంటుంది అని చెప్పి. అయితే ఇక్కడ చిన్నవి ఉన్నాయి కదా, ఒక సిక్స్ అయితే వచ్చాయి, కానీ అవి ఎందుకు యూస్ అవ్వవండి, ఊరికే అనవసరంగా తీసుకున్నానని చెప్పేసి తర్వాత అయితే అనుకున్నాను నేను. ఇక్కడ కాఫీ కప్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడైనా మనం ఇంటికి ఏదైనా తెచ్చుకోవాలి అంటే నేను ఎలా ఆలోచన చేస్తానంటే అవి ఎవరికి ఉండొద్దు, యూనిక్గా ఉండాలి అని చెప్పేసి ఆలోచన చేస్తాను.
కిచెన్ ఆర్గనైజేషన్ చేసుకోవాలి అంటే డబ్బులు ఉండాలే కానీ ఎన్ని రకాలుగా తెచ్చుకోవచ్చు. ఇక్కడ చూడండి, కప్స్ ప్లస్ కూజా లాంటిది అయితే ఉందన్నమాట. ఇది కూడా హండ్రెడ్ అట. ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు. అది ఒకసారి వీడియోలో చూపిస్తే మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. మా అమ్మ ఏదైనా డిఫరెంట్గా కనిపించింది అనుకోండి, ఇది వీడియోలో చూపించు అందరికీ అని చెప్పి ఇస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇవి బాస్కెట్స్ అన్నీ కూడా తీసుకుందామంటే ఒకటి రెండు అలా ఇవ్వరట. ఇంకా తీసుకుంటే అన్నీ సెట్ అయితే తీసుకోవాలట. ఇంకా అందుకని చెప్పేసి వద్దులే అని చెప్పి ఇంకా అక్కడే పెట్టేశాము. ఇక్కడ అమ్మ చూపిస్తుంది కదా, ఇది డిఫరెంట్గా ఉంది. ఇంకా ఆనియన్స్, గార్లిక్ ఇవన్నీ వేసుకోవడానికైతే చాలా బాగుంటుంది. అయితే అది కూడా వద్దు, ఒకటి ఒకటైతే ఇవ్వరు కదా అని చెప్పేసి అక్కడ పెట్టేసి వచ్చింది. ఇంకా ఇవన్నీ కూడా తీసుకుందాము అంటే ఒకటి రెండు అయితే మనకి యూజ్ అవుతాయి, కానీ ఒక డజను అలా ఏం చేస్తామండి. ఇలా హోల్సేల్కి వచ్చామనుకోండి, హోల్సేల్గా అన్నీ తీసుకోవాల్సిందే. ఇంకా ఏంటంటే కొన్ని సామాన్లు ఏంటంటే కాస్త తక్కువగా పడతాయి కదా. ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఏదైనా ఎంగేజ్మెంట్ ఉన్నా లేదా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా ఇంకా ఫూ ఫుడ్ ర్యాప్స్ చేస్తారు కదండి. అంటే స్వీట్స్ తర్వాత ఫ్రూట్స్ అలాంటివి ర్యాప్ చేస్తారు కదా, వాళ్ళు కాస్త ఎక్కువగా మనకి ఛార్జ్ చేస్తారనమాట. అంటే వాళ్ళకైనా పడాలి కదా, వాళ్ళు పని చేసినందుకు కూలి పడాలి. తర్వాత వీటన్నిటికి కూడా కాస్ట్ అంతా కూడా లెక్కేసి ఇస్తారనమాట. మనం అంత కాస్ట్ అవ్వకూడదు అంటే ఇలాంటివన్నీ తీసుకుపోయి మనమే ఫుడ్ ర్యాప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ కలర్స్లో అన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా సిల్వర్లో గోల్డ్లో ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇవి గోల్డ్ కలర్ తీసుకోవచ్చు, అలాగే సిల్వర్ కలర్ కూడా తీసుకోవచ్చు అనమాట. మనం బయట నుంచి స్వీట్స్ తెచ్చుకొని తర్వాత ఫ్రూట్స్ తెచ్చుకొని అన్నీ కూడా ఇలా ర్యాప్ చేసి పెట్టుకోవచ్చు. మనం ఒకరి మీద ఆధారపడకుండా అలా చేసుకోవచ్చు అనమాట. కొంచెం కాస్ట్ తక్కువ పడాలంటే అలా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఎన్ని రకాలుగా ఉన్నాయో మన పూజకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఏదైనా ఫ్లవర్స్ అలా పెట్టి పెట్టామనుకోండి చాలా అట్రాక్టివ్గా ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకా చిన్న చిన్న బాక్సులు పిల్లలకి ఇప్పుడు స్కూల్కి వెళ్తుంటారు కదా, స్నాక్స్ బాక్సులు ఇలాంటివన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయండి. ఏంటంటే ఇంకా అమ్మ ప్లేట్స్ అవన్నీ కూడా చూస్తుందన్నమాట, కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయా లేదా అని చెప్పి. ఇవైతే స్ట్రాంగ్గానే ఉన్నాయి కానీ వీటికి వచ్చే గిన్నెలు ఉంటాయి కదా, అవి కాస్త వీక్గా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి అక్కడే పెట్టేసింది. ఇక్కడ ఏంటంటే నెయ్యి పోసుకునే గిన్నెలు, కిందనేమో కాపర్ కోట్ వచ్చిందనమాట. ఇంకా ఇవి కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇవి కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా నేను తీసుకున్నవైతే ఇవ్వండి బాక్సులు. అయితే పెద్దవి యూజ్ అయ్యాయి కానీ చిన్నవి అంతగా యూజ్ అవ్వలేదు. ఎందుకు తెచ్చానురా బాబు అనుకున్నాను.
ఇక షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. అక్కడ ఏంటంటే మేము తీసుకున్నవన్నీ వీడియో తీస్తుంటే తీయకూడదు మేడం అని చెప్పాడనమాట. అందుకని చెప్పేసి మేమేమేమి తీసుకున్నాం అనేది నేను వీడియో తీయలేదు. కానీ నేను అక్కడే చెప్పాను కదా ఇలా కుండ ఇలాంటివి తీసుకున్నాము అని చెప్పేసి, ఇంకా అవే అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఒకటి దండ, లక్ష్మీ కాసుల దండ అయితే వచ్చిందండి. చాలా ఇష్టంతో పెట్టుకున్నాను. ఇంకా అది ఊరికి వచ్చిన తర్వాత అక్కడైతే చూపిస్తున్నాను అనమాట. ప్యాకింగ్ ఏమో చాలా బాగా వచ్చిందండి, కానీ క్వాలిటీ కూడా బాగా వచ్చింటే చాలా బాగుండు. ఇంకా కొన్ని కొన్ని అవి ఉంటాయి కదా లింక్స్, అవన్నీ కూడా పోయాయి అన్నమాట. నేనేంటంటే అక్కడ చూపించినప్పుడు రేటింగ్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి పెట్టేసుకున్నాను అనమాట. కాస్ట్ కూడా తక్కువే, త్రీ ఫైవ్ ఎంతనో పడిందనమాట. పోనీలే త్రీ ఫిఫ్టీకి చాలా బాగా వచ్చింది కదా, డిజైన్ కూడా చాలా బాగుందని చెప్పేసి పెట్టానన్నమాట. ఇదేంటో అండి వీళ్ళు ప్యాకింగ్ అన్నీ బాగానే ఇస్తారు, కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ వచ్చేసరికి అంత క్వాలిటీగా ఉండవు. ఇంకా దీన్ని రిటర్న్ పెట్టేద్దాం అనుకొని ఒకసారి మీతో కూడా షేర్ చేద్దాము అని చెప్పి ఇలా అయితే పెడుతున్నాను. కమ్మల బుట్టాలు కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇంకా ఈ దాన్ని చూసిన తర్వాత, డిజైన్ చూసిన తర్వాత పెట్టుకోవాలి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే లింక్స్ అంతగా స్ట్రాంగ్గా లేవు, కొన్ని కొన్ని లింక్స్ కూడా బ్రేక్ అయ్యాయి. పోనీ వేరే దాంతో అటాచ్ చేసి పెట్టుకోవచ్చులే లింక్స్ని అనుకున్నాను. కాకపోతే ఒకటి పోతే పెట్టుకోవచ్చు, కానీ మరీ ఎక్కువ పోతే పెట్టుకోలేము కదా, అందుకని చెప్పేసి రిటర్న్ అయితే పెట్టేశాను. ఎక్కడ చూడు అమ్మవారు ఉండాలని చెప్పేసి స్టెప్ బై స్టెప్ ఇలా తెప్పించుకున్నాను అనమాట. అయితే మిడిల్లో అలా బాగా వచ్చింది, కానీ ఈ పైననే అండి లింక్స్ అంత బాగాలేవు, అన్నీ కూడా బ్రేక్ అయ్యాయి. ఒక నాలుగైదు అయితే బ్రేక్ అయ్యాయి. ఒకటంటే అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ ఇలా అవుతే అస్సలు ఇంకా బాగుండదు కదా, ఎప్పుడు వేసుకుంటామా ఎప్పుడు పడిపోతుందా అన్నట్టు ఉండిందనమాట. అందుకని ఒకసారి మీకు చూపించి మళ్ళీ రిటర్న్ చేద్దాంలే అనుకున్నాను. అదేంటో అండి డిజైన్ అయితే చాలా బాగుంటుంది, ప్యాకింగ్ అన్నీ బాగుంటాయి, కానీ క్వాలిటీ విషయానికి వచ్చేసి వీళ్ళు అంత క్వాలిటీ అయితే ఇవ్వలేదన్నమాట. చూడండి కమ్మల బుట్టలు కూడా ఎంత బాగున్నాయో డిజైను, కొంచెం క్వాలిటీగా ఇచ్చింటే చాలా బాగుండేది. ఇంకా సైడ్కి వచ్చేసి అంత పర్ల్స్తో అయితే పెట్టారనమాట, చాలా బాగుంది డిజైన్ అయితే. ఇంకా రిటర్న్ అయితే పంపించాలి ఇది. నేను రేటింగ్స్ అయితే చూశానన్నమాట, చాలామంది బాగానే ఇచ్చారండి. ఇంకా ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ చోట్ల అయితే బ్రేక్ అయింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా రెండు ఉంటే రెండిట్లో ఒకటైతే పోయిందనమాట. ఇంకా అలానే అన్నీ నీట్గా చూస్తే ఒక నాలుగైదు చోట్ల అయితే పోయింది. ఎందుకులే రిస్క్ అని చెప్పేసి రిటర్న్ అయితే పంపించాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.